జై శ్రీరామ్. ఈరోజు అప్పటికప్పుడు ఫంక్షన్స్కి మనకు ఈజీగా అయ్యే ఒక పచ్చడి, అంటే ఆవకాయలాగా ఉండే పచ్చడి. ఆవకాయలాగే ఉంటుంది కానీ ఆవకాయ కాదు, మామిడికాయ లాంటి పులుపు ఉండదు, కొంచెం పులుపు ఉంటుంది, తినడానికి బాగుంటుంది. అది ఎలాగో దీంతో చేస్తున్నాను. దేంతో? క్యాబేజీతో. క్యాబేజీ ఎన్నో రకాలుగా మనకు ఉపయోగపడే కూరగాయ. ఇలా కూడా చేసుకోవచ్చు. ఎలా? ఇలా సన్నగా తరిగి ఆవకాయలాగా చేసి పెట్టామనుకోండి, ఒక ఆవకాయ మనం ఫంక్షన్స్లో రాత్రిపూట చేసి పొద్దున్న తింటే చాలా బాగుంటుంది, అందరికీ తినడానికి ఉంటుంది. దీనికి ఎలాంటి పథ్యం లాంటివి కూడా ఏం అవసరం లేదు. కావలసింది ఒకటి క్యాబేజీ, కాస్త ఆవపిండి, కొంచెం మెంతిపిండి, కొంచెం కారం, కొంచెం సాల్ట్, ఇంతే కదా? కాదు, నిమ్మ రసం కూడా కావాలి. ఇవన్నీ మీరు రెడీగా పెట్టుకొని క్యాబేజీని చిన్నగా తరుక్కొని ఇలా, అంటే నేను తరిగినట్టే తరగాలని రూల్ ఏం లేదు, మీకు ఎలా వీలుంటే అలా తరగండి. ఇలా నా అలవాటు, ఇలా చిన్నగా తరిగాను, మీకు వీలున్నట్టుగా చిన్నగా తరుక్కోండి. సాధ్యమైనంత వరకు చిన్నగా తరగడం వల్ల తినేటప్పుడు కానీ చూడ్డానికి కానీ అందంగా ఉంటుంది. క్యాబేజ్ అంతా తరిగిన తర్వాత దాన్ని ముందే కడుక్కున్నా పర్లేదు, తర్వాత అయినా కడిగి తడి లేకుండా ఒక పొడి బట్ట మీద ఆరబెట్టండి. నేను ముందే చెప్పాను కదా, ఆవాలు ఒక టేబుల్ స్పూను వేయించి దాన్ని మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. మీకు ఇంట్లో ఆల్రెడీ ఉంటే ఓకే. దీంట్లోకి మాత్రం ఒక టేబుల్ స్పూను ఆవపిండి పడుతుంది. ఒక హాఫ్ స్పూన్ అంటే టే టీ స్పూన్లో హాఫ్ స్పూన్ మెంతిపిండి చాలా తక్కువగా వాడండి, అంటే అస్సలు లేకుండా ఉండకూడదు, కాస్త వేయాలి. అందుకు ఆవాలు పచ్చి వేస్తే కొంచెం చేదుగా అనిపిస్తుంది, కాస్త వేయించి అలా చిటపటలాడేలా అంటే సౌండ్ వస్తుంది, అప్పుడు అది వేగింది అని తెలుస్తుంది. ఒక కమ్మటి వాసన కూడా వస్తుంది. వేయించిన తర్వాత కాస్త చల్లారనిచ్చి అప్పుడు మిక్సీ చేయండి, ఈజీ అవుతుంది. వేడి వేడిది మిక్సీ చేయకూడదు.
తర్వాత మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు, కొంచెం ఎక్కువ కాడ వేసుకోవచ్చు. మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నా అంత పెద్ద ఇదేం లేదు, సరిపోతుంది. లేదా ఎలా అంత నూనె నూనెనే ఉంటే ఒకలా ఉంటుంది, నూనె అంతగా ఎక్కువ ఏం అవసరం లేదు. రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ఆ నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోండి. జీలకర్ర ఆవాలు కూడా కాస్త చిటపటలాడాక మనం రెడీగా ఉంచుకున్నాం కదా వెల్లుల్లి గడ్డ, అది వక్కలు ముక్కలు దంచి దీంట్లో వేసేయండి. అన్నీ ముందే రెడీ పెట్టుకోండి. నేను దంచి అన్నానని ఇప్పుడు దంచుతూ కూర్చోవద్దు, ముందే దంచేసి అన్నీ రెడీ పెట్టుకోండి. ఒకసారి చూడండి, తర్వాత మీరు ప్రాసెస్ ఎలా అనేది తెలిసిపోతుంది కదా. వెల్లుల్లి అంతా ఓన్లీ వెల్లుల్లి, అల్లం లేదు ఇందులో, అల్లం వేయలేదు, అల్లం వేయకూడదు, జస్ట్ వెల్లుల్లి. కాస్త గోలిన తర్వాత చూడ్డానికి అందంగా ఉంటుందని నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేశాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ వేయలేదు, మీ ఇష్టం. అంటే కొత్తిమీర లాంటిది అక్కర్లేదు, జస్ట్ కరివేపాకు వేసుకోవచ్చు. కొన్ని చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు కూడా వేశాను, ఎందుకంటే తింటుంటే అవి కూడా బాగుంటాయి, అప్పుడప్పుడు కారం కారంగా వస్తుంటాయి. ఇదంతా కారమే అయినా అదొక టేస్ట్ ఉంటుంది, పుల్ల పుల్లగా. నిమ్మరసంలో నానిన మిరపకాయలు చిన్న చిన్నవి బడి టేస్ట్ ఉంటాయి. ఒకసారి తిని చూడండి, తిని చూస్తే మీకే తెలుస్తుంది. పోపు రెడీ అయిపోయింది. దీంట్లోకి ఇంకా పసుపు వేద్దాం. అన్నిటికీ ఆరోగ్యానికి అదే కదా. పసుపు వేద్దాం ఒక స్పూన్. పోపును చల్లారనివ్వాలి, వేడిగా కూడా వేయకూడదు. చల్లారనిచ్చిన తర్వాతే అప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూను కారం, ఒక టేబుల్ స్పూను ఆవపిండి, చిన్నగా అంటే టీ స్పూన్లో సగం మెంతిపిండి, కొంచెమే వేయాలని చెప్పాను కదా. ఇది ఒక బౌల్ మాత్రమే, అంటే మీరు ఆ సైజుని బట్టి ఎంత చేస్తున్నారనే దాన్ని బట్టి ఇవన్నీ ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. మనం ఆవకాయ లాంటి ఎక్కువ ఎక్కువ తినలేం కదా, కొంచెం తప్పకుండా ఏ ఫంక్షన్స్ కానీ ఉండాలి. అలా అప్పటికప్పుడు చేసుకునేది, రెడీమేడ్గా చేసుకునేది, ఈజీగా చేసుకునేది, అందుబాటులో ఉండేది. అందుకే ఇన్నిగా ఇంతగా ఇది చెప్తున్నాను. కొన్ని ఫంక్షన్స్లో తప్పకుండా దోసకాయతోటి ఆవకాయ పెడతారు.
దోసకాయ కొంతమంది తినాలనిపిస్తుంది, తినొద్దనిపిస్తుంది. కానీ క్యాబేజీతో ఇలా బాగుంటుంది, అది తినొచ్చు, ఇది ఒకలా ఉంటుంది. ఇది ఎలా ఉంటుంది తిని చూస్తే తెలుస్తుంది. అందుకే ఇదిగో నిమ్మరసము అన్నీ కలపడం అయిపోయింది కదా. ఇప్పుడు ఇది బాగా అంటే ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతిపిండి అన్నీ బాగా కలిసేలా నూనెలో అప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న, ఏం రెడీ చేసుకున్నాము, క్యాబేజీ తురుము, దాన్ని అందులో వేసేసి కలిపి నానబెట్టు అంటే మూత పెట్టి అక్కడ పెడేట. రేపు పొద్దున తిందాం, అప్పుడు బాగుంటుంది. ఈరోజు కలిపి పెట్టి రేపు తినేస్తే బాగుంటుంది. అప్పటికప్పుడు ఏంటి ఆ పులుపు పట్టాలి కదా, ఆ ముక్కలకంతా చిన్న ముక్కలకి ఈ నిమ్మరసం పట్టి టేస్టీగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ నా వీడియోలు చూస్తున్నందుకు thank you, thank you, thank you. Like చేస్తున్నందుకు thank you, subscribe చేసుకున్నందుకు thank you, ఇలా ఆదరిస్తున్నందుకు thank you, thank you, thank you. ఎలా కుదిరిందో మీ కామెంట్ చేయండి, చూస్తాను, మీకు సమాధానం ఇస్తాను. మీకు బాగా కుదిరింది, కుదరలేదనుకుంటే కూడా చెప్పండి, ఎక్కడ మీరు పొరపాటు చేశారో చెప్తాను. ఎలా ఉంది ఇప్పుడు? చూడడానికి బాగుంది కదా. పిల్లలు కూడా తింటారు దీన్ని. ఎక్కువ కారం కానీ ఎక్కువ చేదు కానీ ఏమి ఉండదు కదా, ఈజీగా తినేయచ్చు. బాక్స్లోకి పెట్టచ్చు, చపాతీలోకి తినచ్చు, దోశకు తినచ్చు. ఇవన్నీ చేసుకొని మీరు తిని చూపెట్టట్లేదు అని నన్ను అడగద్దు, ఎందుకంటే నేను తిని చూపెట్టడం నాకు ఇష్టం ఉండదు, చేసేది మాత్రమే ముఖ్యం. అందుకని చేసి ఇలా చూపెడుతున్నాను. అందులోకి ఏమేం కావాలి, ఎలా కావాలి, ఎలా వేయాలి, ఎలా దాన్ని తయారు చేయాలో చెప్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా చూసి చేసుకోండి, అంతే కదా. ఈరోజంతా కలిపెట్టాను. రేపు పొద్దుటి వరకు నూనె ఎలా పేరుతుంది, దాన్ని ఎలా ఊరుతుంది తెలుస్తుంది. కాకపోతే ఇది రెండు రోజుల ప్రాసెస్. మంచిగా కల్ అంటే దగ్గరికి ఒత్తిపెట్టి, ఇలా ఏదో ఆగమాగం పెట్టినట్టు కాకుండా దగ్గర ఒత్తి పెట్టినప్పుడు, ఎందుకంటే ఒకటికొకటి కారం కానీ ఉప్పు కానీ నిమ్మరసం కానీ పడుతుంది. అందుకని ఇలా స్పూన్తో ఒత్తి దగ్గరికి చేసి పెట్టాను. మూత పెట్టి పెట్టాను. తెల్లవారి ఆ మూత తీసి చూపిస్తున్నాను దాని ప్రాసెస్. నూనె చూ తెలియంది కదా మీకు. ఇంకా కారం ఇంకా కావాలనుకుంటే ఇంకొంచెం పోసుకోండి, నాకు సరిపోతుంది. అతిగా నూనె వాడాను కదా నేను, అందుకు. ఎలా ఉంది? బాగుంది కదా.
ఓకే ఫ్రెండ్స్, చేసుకోండి, తినండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో. Okay friends.